మనకు వచ్చేటప్పుడు అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెనకాల వెనక ఆపోజిట్లో, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్లో మాత్రం ఒక ఫోన్ అయితే రోడ్డు మీద పడిపోయింది. దాని వెనకాల ఆధార్ కార్డు అయితే ఉంది. ప్రమీల అంట, ప్రమీల అనంత ప్రమీల. ఫోన్ వచ్చేసి Redmi Redmi phone. H D F C bank వెనకాల నేను అక్కడి నుంచి వెళ్ళి ముందర నుంచి వెళ్ళి యూటర్న్ తీసుకొని వస్తుంటే మాత్రం ఆడ కింద పడిపోయింది. ఇంకా బా లక్కీ ఏంటంటే ఇంకెవ్వరు బండి మాత్రం ఏం ఎక్కలేదు. ఆల్రెడీ నేను ముందడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను రివర్స్ తీసుకొని వచ్చి చూస్తే ఇది ఫోను. కొద్ది దూరం వచ్చినాక దూరం అవుపించింది. దూరం నుంచి వెళ్ళి చూసినా కానీ మళ్ళీ ఏ బండి పోలేదు దీని మించి వెళ్ళి. తన లక్కీ అనుకోండి, ఇది రోడ్డు మీదనే పడ్డది, తన అదృష్టం. ఫోన్ చేస్తే ఇచ్చేస్తా, ఫోన్ అయితే ఇస్తా. ఫోన్ అయితే వస్తుంది, ఇప్పుడే ఫోన్ అయితే వస్తుంది, మాట్లాడతాం. హలో హలో, ఈ ఫోన్ ఎక్కడ ఆడ ముందడ పడిపోయింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందడ పడిపోయింది. హెచ్డిఎఫ్సి బ్యాంకు ముందడ పడిపోయింది ఆపోజిట్లో రోడ్లో. నేను కొద్దిగా బయటికి వెళ్తున్నా బ్రదర్, రేపు పొద్దున వచ్చి తీసుకోండి. ఏడుంటారు మీరు? అంబర్పేటలో అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెనకాల మనది శ్రీసాయి ఆటోమొబైల్ అని ఉంటుంది. నేనైతే ప్రజెంట్లీ లేను, ఇప్పుడు బయటికి వెళ్ళినా. రేపు పొద్దున వచ్చి తీసుకోండి బ్రదర్, నా దగ్గరనే ఉంటుంది ఫోన్. ఘట్కేసర్ దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, ఆడికి వచ్చి నాకు ఫోన్ చేయండి. టర్నింగ్ కానీ అన్నీ పంచర్ షాప్ ఉంటుంది, ఆడికి వచ్చి నాకు ఫోన్ చేయండి. ఇంకా మీ లక్ ఏంటంటే ఇంకా ఎవరు కార్లు ఎక్కలేదు, రోడ్డు మీదనే పడ్డది ఇది, నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద పడ్డది. నేను కార్లో పోతున్నా, మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చి చూస్తే తీసుకున్నా. సరేనా? ఓకే ఓకే బ్రదర్, రేపు పొద్దున వచ్చి తీసుకోండి. ఎందుకు బ్రదర్ నాకెందుకు పాదాభివందనం చెప్తావు, ఎవరిదైనా ఫోనే కదా. నా నెంబర్ తీసుకోండి, నైన్ ఫైవ్. మీరెందుకు లొల్లి పెట్టుకుంటారు చెప్పురు, ఇస్తాను నేను. నెంబర్ తీసుకోండి, ఎట్లన్నా వేరే ఫోన్లో కొట్టుకోండి నెంబరు.
బ్రదర్ మీరు తర్వాత మాట్లాడుకోండి, మీరైతే నెంబర్ తీసుకోండి. మీ మీరెందుకు లొల్లి పెట్టుకుంటారు? ఫోన్ ఉంది కదా, మీరేం లొల్లి పెట్టుకోకుర్రి, ఫోన్ ఉన్నది, ఎక్కడ పోలే, నా దగ్గరనే ఉంది ఫోన్. వీళ్ళు ఫోన్ నెంబర్ తీసుకు ఫోన్ నెంబర్ తీసుకుంటారా లేదా? మీరు తర్వాత ఫోన్ చేయండి, లేకపోతే వీళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకుంటున్నారు వచ్చేదానికి. సరే రేపు పొద్దున అయితే రమ్మని చెప్పిన వీళ్ళ ఫోన్ వీళ్ళకి ఇచ్చేసేస్తాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎదురుగా అపోజిట్ రోడ్లో ఏడుకో పోతున్నారు. ఏడుకు పోతున్నారు?
ఉంటాయి ఉప్పలు.
ఉప్పలా? నేను అక్కడికి వెళ్ళి పోతుంటే కార్ నుంచి అది ఇంకా, ఎందుకంటే ఏ కార్ ఎక్కలేదు, ఇంకా చాలా నయం అది దొరికింది.
ఉప్పలు నాలుగు.
అన్న అప్పుడే నేను వీడియో తీస్తున్నా, అన్న ఫోన్ చేసిండు, అన్న ఫోన్కి అయితే అన్నది ఆయనకు రిటర్న్ చేసేస్తున్నా. ఓకేనా?
అన్నకు ధన్యవాదాలు, అన్నకు ధన్యవాదాలు.
హ్యాపీనే? ఏందన్నా ఓవర్ సొమ్ము మనకి ఎందుకన్నా, ఇగో మనకు.
అది నేను నాది అదే.